హలో అండి, welcome back to Jaanu's kitchen world. ఈరోజు మనం పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ బియ్యం పిండి దోశలు. బియ్యం పిండితో అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు, ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోవాలి అనుకున్నప్పుడు ఎక్కువ టైం తీసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కప్పు బియ్యం పిండితో ఎంతో టేస్టీగా ఉండే దోశలు పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. దోశలు కూడా చాలా పల్చగా వస్తాయండి, చాలా క్రంచీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో దోశలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి బియ్యపిండి దోశలేనా అన్నట్లుంటాయండి. టేస్ట్లో కానీ స్ట్రక్చర్లో కానీ మినప్పిండి దోశలకి ఏ మాత్రం తగ్గవండి. టేస్ట్ అంత బాగుంటే ట్రస్ట్ మీ, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ ముందుకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Let's get into the video. ముందుగా దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇది నేను ఇంట్లో మిల్లాడించుకున్న బియ్యం పిండేనండి, పొడి బియ్యం పిండి. ఇప్పుడు పావు కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇడ్లీ రవ్వని యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని ఉడికించుకొని యాడ్ చేసుకోండి. ఈ బంగాళాదుంప వల్లనే మన దోశలకు అనేది మంచి కలర్ వస్తుందండి. టేస్ట్ కూడా ఈ బంగాళాదుంపతోనే ఎన్హాన్స్ అవుతుంది. అరకప్పు వరకు పెరుగుని తీసుకొని టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం పిండిని మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మన దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇక్కడ పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, కన్సిస్టెన్సీకి తగినట్లుగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గెరిటి జారుడుగా పిండిని రెడీ చేసుకోవాలి. మనకి దోశ పిండి ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అదే బ్యాటర్లోకి ఉండాలన్నమాట. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా గెరిటి జారుడుగా ఉండాలి పిండి. పిండిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా కూడా ఈ పిండిలో కలిసేలాగా చక్కగా గెరిటతో మిక్స్ చేసుకోవాలి. దోశలు వేసుకోవడానికి మనకి దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోయినట్లే. దోశలు కాల్చుకునేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ని కనుక మీరు పాటించారంటే సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్ దోశలు అనేది రెడీ అయిపోతాయి. దానికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ప్యాన్ హీట్ అనేది మీడియంకి అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మీ ప్యాన్ వెడల్పుకి తగినట్లుగా ఒక గెరటెడు పిండి వేసుకొని పల్చగా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి, దోశ ప్యాన్ అనేది మీడియం హీట్లో ఉండాలి. అలా అయితేనే మనకి దోశ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. లేదంటే మనం దోశ వేసుకునేటప్పుడు గెరిటె వెనకాలే పిండి అతుక్కుని వచ్చేస్తుందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ప్యాన్ మీద దోశ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. దోశ మీద పచ్చిదనం అంతా పోయిన తర్వాత దోశకి ఈవెన్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
దోశ అన్ని వైపులా ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్యాన్ నుంచి దోశని సపరేట్ చేసుకొని మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్రిస్పీ బియ్యం పిండి దోశలు రెడీ అయిపోయినట్లే. మీకు దోశలు మెత్తగా కావాలంటే ఫ్లేమ్ని హైలో ఉంచుకొని కాల్చుకున్నారంటే మెత్తగా వస్తాయండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో కాల్చుకున్నారంటే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సరే, పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మరి ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం jaanu's kitchen world subscribe చేసుకోండి.